తాజా అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తెలుగుదేశం సీనియర్ నేత యనమల రామకృష్ణుడు ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖ రాశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, చంద్రబాబుకు రాసిన లేఖలో యనమల రామకృష్ణుడు ఏ అంశాలపై ప్రస్తావించారు?
వెంకటేష్, ఏదైతే రాష్ట్రంలో వాస్తవ తాజా ఆర్థిక స్థితిగతులకు సంబంధించి, అలాగే గత ఐదేళ్ల వైకాపా ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసానికి సంబంధించి తీసుకోవాల్సిన చర్యలు, అలాగే రాష్ట్ర ఆర్థికాభివృద్ధిని గాడిలో పెట్టాల్సిన అంశాలకు సంబంధించి పదిహేను సూచనలు చేస్తూ మాజీ ఆర్థిక శాఖ మంత్రి అలాగే పార్టీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఒక లేఖ రాశారు. ఇందులో ప్రధానంగా ఆయన పదిహేను సూచనలు చేయడం జరిగింది. ఏదైతే ఆర్థిక శాఖ మంత్రిగా చేసిన సుదీర్ఘ అనుభవం తనకు ఉన్నందున తన సూచనలు కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఈ మేర సీఎం కు కొన్ని అంశాలు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో ప్రధానంగా కనుక చూస్తే అటు గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం అలాగే వైకాపా నాయకులు ఏదైతే పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారో వాటికి సంబంధించి రెవెన్యూ రికవరీ చట్టం లేదా మరేదైనా కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చి ఆ ధనాన్ని ఆ రికవరీ చేయాలని చెప్పి కూడా ఒక ప్రధాన సూచన చేయడం జరిగింది. ఇక ఇతర అంశాలు కనుక చూస్తే రాష్ట్రంలో ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏదైతే ఆర్థికాభివృద్ధికి సంబంధించిన చర్యలు సానుకూలంగా ఉన్నాయని చెప్పి కూడా ఆయన ప్రశంసించడం జరిగింది. మొత్తం తాను చేసిన సూచనలు కూడా ఇందుకు జోడించాలని చెప్పి కోరుతూ ఈ మేర ఒక లేఖ అనేది ఆయన అందజేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా పన్ను ఆదాయాలను క్రమబద్ధీకరించడం, అలాగే సహేతుకమైన సుస్థిర ఆర్థిక రుణాలను వంటివి ఇందులో ప్రధానంగా ప్రతిపాదించారు. అలాగే ఇప్పటికే గ్రాంట్ ఇన్ ఎయిడ్ కోసం నాకు ఆంధ్రప్రదేశ్ కేంద్ర రుణాల కేంద్రాన్ని అభ్యర్థి కేంద్రాన్ని అభ్యర్థించాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. వీటితో పాటు ఇంకా ఇతరత్ర అంశాలను కూడా ఆయన పలు సూచనలు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఇందులో ఇందులో ప్రధానంగా చూస్తే కనుక ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ప్రకటించిందో వాటన్నిటికీ కూడా తాను చేసే సూచనలు తోడ్పాటునిస్తాయని చెప్పి కూడా ఆయన ఇందులో సూచించారు. అలాగే రాష్ట్ర ఖజానాకి అలాగే ఆర్థిక ఆరోగ్యానికి సంబంధించి మెరుగుపరిచేందుకు కూడా ఈ సూచనలు పనికొస్తాయని భావిస్తున్నట్లు కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. ఏదైతే వెయిన్స్ అండ్ మెయిన్స్ ఓడిని కూడా జాగ్రత్తగా ఉపయోగించాలని చెప్పి సూచించడం జరిగింది. అలాగే ఆదాయ వ్యయాలకు తగ్గించుకోవాలని చెప్పి సిఫార్సు చేశారు. అలాగే సంక్షేమ పథకాలకు అర్హులైన అర్హులకు మాత్రమే లక్ష్యంగా పెట్టుకునే సంక్షేమ పథకాలు అనేది అమలు చేయాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. వీటితో పాటు మూలధన వ్యయంతో పాటు లీకేజీలను కూడా అరికట్టాలని చెప్పి ఆయన సిఫార్సు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో పారిశ్రామిక గమ్యస్థానంగా తీర్చిదిద్దాలని చెప్పి కూడా ఇందులో కోరటం జరిగింది. అలాగే ఆదాయాన్ని అందించే సహజ వనరులను రక్షించుకోవాలని చెప్పి కూడా యనమల రామకృష్ణుడు తన లేఖలో సిఫార్సు చేశారు. అలాగే ఎఫ్ఆర్బిఎం చట్టంలో ఉన్నటువంటి ఆర్థిక క్రమశిక్షణ మార్గాలన్నింటినీ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. వీటన్నిటి మీద ఆయన రెండు పేజీల లేఖను ముఖ్యమంత్రి చంద్రబాబుకు పంపించడం జరిగింది. వెంకటేష్.
ధన్యవాదాలు కృష్ణ.